శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము శుక్రుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. ఫిఫ్త్ ఫిబ్రవరి రోజున శుక్రుడు మకర రాశిని వదిలేసి కుంభరాశి లోపల ప్రవేశించబోతున్నాడు. థర్డ్ మార్చ్ వరకు కుంభరాశిలోనే ఇక్కడ శుక్రుడు ప్రభావం అయితే ఉండబోతుంది. ఈ శుక్ర గోచరం రాబోయే రోజుల్లో కొద్దిగా విశేషంగా ఉండబోతుంది విశేషంగా ఉండబోతుంది. ఇందులో విశేషంగా చెప్పడానికి ఏదైనా ఉందా అంటే ఉంది, చాలా ఉంది. కుంభరాశి ఇది ఏదైతే ఉందో కాలచక్రం లోపల పదకొండో రాశి. కుంభరాశిలో ప్రస్తుత ఈ సమయకాలంలో కనుక మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ రాహు ఉన్నాడు, బుధుడు కూడా ఉన్నాడు, ఇప్పుడు శుక్రుడు వెళ్ళబోతున్నాడు. ఇక ఇంకో పది రోజుల తర్వాత అక్కడ సూర్యుడు కూడా వస్తాడు, ఇంకా దాని పది రోజుల తర్వాత అక్కడ కుజుడు కూడా వస్తాడు. కానీ ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ శుక్రుడు, బుధుడు అలాగే రాహు ఈ మూడు గ్రహాల గోచరం అయితే కుంభరాశిలో నడుస్తుంది. కానీ ఈ కుంభరాశి ఏదైతే ఉందో ప్రస్తుతానికి పాపకర్తరి యోగంలో ఉన్నది. ఒక పక్కన శని అంటే మీనరాశిలో శనిదేవుడు ఉన్నాడు, అలాగే మకర రాశి లోపల కుజుడు అలాగే సూర్యుడు ఉన్నాడు. ఈ రెండు పాపగ్రహ మధ్య లోపల ఈ కుంభరాశి అయితే ప్రెజెంట్ ఉండడం జరిగింది. అందులో ఈ గ్రహాలు కూడా పాపకర్తరి యోగంలోనే ఉన్నాయి. ఇప్పుడు ఒక చిన్న నార్మల్ పాయింట్ చెప్తే అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. శుక్రుడు గోచరం విశేషంగా ఎందుకు? ఫైనాన్స్ కారకుడు శుక్రుడు. ఆర్థిక వ్యవహారాలు ఏవైతే అవుతున్నాయో ఇండివిజువల్ కావచ్చు, పబ్లిక్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, డబ్బు ఎక్కడైతే వచ్చిందో అక్కడ శుక్రుడు వచ్చాడు. డబ్బు ఎక్కడైతే వచ్చిందో అక్కడ శుక్రుడు వచ్చాడు. ఎక్కడైతే అందం వచ్చిందో ఎక్కడైతే అందం వచ్చిందో అక్కడ కూడా శుక్రుడు వచ్చాడు. ఎక్కడైతే ఆభరణాలు వచ్చాయో అక్కడ కూడా శుక్రుడు వచ్చాడు. దేవగురు బృహస్పతి ఆభరణాల కారకుడు కాదు, దేవగురు బృహస్పతి బంగారం కారకుడు, కానీ ఆభరణాల కారకుడు శుక్రుడు. ఇది మీరు తెలుసుకోండి. ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఈ సమయకాలంలో కనుక చూసుకున్నట్లయితే ఏవైతే గ్లామరస్ ఫీల్డ్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో అవన్నీ శుక్రుడికి సంబంధించిన విషయాల్లోనే ఉండబోతున్నాయి. ఇప్పుడు ఈ శుక్రుడు రాహు వెంట ఉండబోతున్నాడు, రాహుతోటి కలిసి ఉండబోతున్నాడు, దీనికి తోడుగా బుధుడు కూడా కలవబోతున్నాడు. కానీ దీని ప్రభావం ఎలా ఉంటుంది ఆలోచించాల్సిన విషయం. కానీ ఒక మాట చెప్తా, శుక్రుడు స్త్రీ కారకుడు, స్త్రీ కారకుడు శుక్రుడు. మీరు రాబోయే రోజుల్లో కనుక చూసుకున్నట్లయితే ఈ ఫిఫ్త్ ఫిబ్రవరి నుంచలా విశేషంగా ఏంటి విశేషంగా ఆడవాళ్ళ పట్ల కొన్ని ముఖ్యమైన డిసిషన్స్ అయితే రాబోయే రోజుల్లో నిర్ణయాలు అయితే తీసుకోబోతుంటారు. అని సమాజం లోపల రాబోయే రోజుల్లో ఆడవాళ్ళకి విశేషంగా కొన్ని విషయాల లోపల తప్పు జరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే శుక్రుడు కనుక జాతకంలో సరిగ్గా లేకపోయినట్లయితే జాతకుడికి విశేషంగా డబ్బుకి సంబంధించిన చాలా చాలా ఇబ్బందులు అవుతుంటాయి. ఆర్థిక వ్యవహారాలు ఎప్పుడు అస్సలు సరిగ్గా ఉండే, జాతకుడు ఎప్పుడు అప్పుకు సంబంధించి ఆలోచనలు నడుస్తుంటాయి. జాతకుడు విశేషంగా ఏంటంటే మనము దీన్ని ఆ వర్డ్ యూజ్ చేయకూడదు, చాలా కఠినమైన సమయం లోపల జీవితాన్ని అయితే గడుపుతూ ఉంటాడు. ఆ జాతకుడి దగ్గర డబ్బు ఉండదు, డబ్బు వచ్చిన డబ్బు ఉండదు, కౌటుంబిక జీవితంలో సుఖం ఉండదు, ఎక్కువ వ్యక్తులు మోసం చేస్తూ ఉంటారు, దాచుకున్న వస్తువు ఒకటేసారి పోతుంటుంది. అందుకే మీరు కనుక గమనించినట్లయితే ఈ కలియుగం లోపల కావచ్చు, ఈ యుగంలో కూడా గమనించినట్లయితే విశేషంగా శుక్ర బలం చాలా అవసరము. ఎవరి దగ్గర అయితే విశేషంగా స్త్రీ సహకార్యం ఉంటుందో, స్త్రీ సహకార్యం అంటే పత్ని సహకార్యం ఎవరికైతే ఉంటుందో ఆ జాతకుడు ఎక్కడ కూడా వెళ్ళగలుగుతాడు, ఎలాంటి పరిస్థితిని కూడా ఎదుర్కోగలుగుతాడు. అలాగే ఎవరి దగ్గర అయితే డబ్బు ఉంటుందో ఆ జాతకుడు ఏదైనా చేయగలుగుతాడు. అలా అందుకే చెప్తుంటారు ఏంటంటే విశేషంగా పత్ని సహకారం జాతకుడికైనా ఉండాలి, లేకపోయినట్లయితే డబ్బు సహకారం జాతకుడికి ఉండాలి. ఈ రెండు లోపల ఏదైనా ఒక సహకార్యం ఉండాలి. కొందరికి పత్ని సహకారం ఉండదు, కొందరికి డబ్బు సహకారం కూడా ఉండదు. మరి అలాంటి వారికి ఎవరు సహకారం అంటే అలాంటి వారికి దైవీ శక్తి సహకారం చేస్తూ ఉంటుంది. అలాంటి వారికి శక్తి అమ్మవారి ఆరాధన చేసే వాళ్ళకి విశేషంగా శక్తి ఎప్పుడు సహకార్యం చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక మాట చెప్తా, ఈ శుక్రుడు రాహు వెంట ఉండడం వల్ల కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, కొన్ని మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. నేను ముందుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నీ ఏమున్నది, దాని తర్వాత మీరు చూసుకోండి మీ రాశి పరంగా ఎలా ఉంది నేను చెప్తాను, అది కూడా కంగారు పడకండి. శుక్రుడు రాహు వెంట వెళ్ళిన తర్వాత విశేషంగా ఆర్థిక వ్యవహారాలు ఆన్లైన్కి సంబంధించి ఎక్కువ అవుతుంటాయి. రాహు ఆన్లైన్ కారకుడు, శుక్రుడు మనీ ఫ్లో కారకుడు. సో ఆన్లైన్ విశేషంగా వర్క్స్ ఎక్కువ అవుతుంటే ఆన్లైన్ లోపల ట్రాన్సాక్షన్స్ రాబోయే రోజుల్లో ఎక్కువ అవుతుంటాయి. ఇక్కడ శుక్రుడికి ఒక విషయం కనుక గమనించినట్లయితే శుక్రుడు ఇన్వెస్ట్మెంట్ కారకుడు కూడా అవుతాడు. ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ డబ్బు పెట్టిన తర్వాత దానికి ఇంకా మన దగ్గర డబ్బు ఎక్కువ ఎక్కువ వచ్చొద్దు, దానికి సంబంధించిన విషయాలు కూడా శుక్రుడు వస్తాడు. ఇప్పుడు ప్రెజెంట్ కనుక మీరు చూసుకున్నట్లయితే సిల్వర్ ఏదైతే ఉందో రేట్స్ ఏవైతే పెరుగుతున్నాయో సిల్వర్స్, ఇప్పుడు శుక్రుడు రాహు వెంట వెళ్ళాడు. ఇప్పుడు చాలా మంది కనుక మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇక్కడ మీరు మొదలవుతుంది ఇక చాలా మంది డబ్బు ఎక్కువ సిల్వర్ మీద రాబోయే రోజుల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. నేను దాన్ని తప్పు అనట్లేదు, దాని గురించి నాకు తెలీదు, నేను తర్వాత దాని గురించి మాట్లాడతా. కానీ ఒక విషయం తెలుసుకోండి, అందరూ అదే చేస్తున్నారని మనం కూడా అదే చేస్తే తర్వాత మనం మోసపోతాము, తర్వాత మనము మోసపోతాము. ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడు ఒక బుద్ధి ఇచ్చాడు, ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడు ఒక బుద్ధి ఇచ్చాడు. ఆ బుద్ధిని ఉపయోగించుకొని చూసుకొని ఆలోచించి అడుగు ముందుకేయాలి. అందులో ప్రత్యేకంగా ఆర్థిక వ్యవహారంలో అయితే మరీ జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక వ్యవహారంలో జాగ్రత్తగా లేకపోయినట్లయితే ఇక మన దగ్గర ఎంత చెప్పాల్సిన అవసరం లేదు, అంత మనము అవుతుంటాము. ఇక్కడ ఇంకో విషయం కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆన్లైన్ ఏవైతే మీడియాస్ ఏవైతే ఉన్నాయో అంటే సినిమాలు కావచ్చు, వెబ్ సిరీస్ కావచ్చు, విశేషంగా ఏవైతే షాడో బిజినెసెస్ ఉన్నాయో అందులో గ్లామరస్ ఎక్కువ ఇన్వాల్వ్ కనుక ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో దానికి డిమాండ్ చాలా ఎక్కువ పెరగబోతుంది. దానికి డిమాండ్ రాబోయే రోజుల్లో చాలా పెరగబోతుంది. అండ్ రాబోయే రోజుల్లో అధర్మం ఎక్కువ పెరగబోతుంది. విశేషంగా ఆడవాళ్ళ పట్ల చూసే మగవాళ్ళ దృష్టి లోపల చాలా అధర్మం పెరగబోతుంది. ఎందుకంటే శుక్రుడు దృష్టి కారకుడు కూడా అవుతాడు. శుక్రుడు దృష్టి కారకుడు కూడా అవుతాడు. అందుకే మీరు చూసుకుంటే రాబోయే రోజుల్లో కొన్ని ఆడవాళ్ళ విషయాల లోపల అలాగే జరుగుద్ది, మగవాళ్ళ విషయాలు కూడా ఆ ప్రకారంగానే ఉండబోతుంది. ఇది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. ఇంకో మాట చెప్తే తెలుసుకోండి, రాహు అంటే శుక్రుడు ఉన్నాడు. రాహుకి ప్రత్యేకంగా ఈ సమయంలో ఏంటంటే కోరిక, ఏనకేన ప్రకారేణ నాకు డబ్బు కావాలి, ఏనకేన ప్రకారేణ నాకు డబ్బు కావాలి. ఆ డబ్బు పక్కవాడిదైనా కావచ్చు, ఎవరిదైనా కావచ్చు, ఏ ప్రకారదైనా కావచ్చు, నాకు డబ్బు కావాలి. అందుకే రాబోయే రోజుల్లో చూసుకున్నట్లయితే పక్క వాళ్ళ వస్తువులపైన, పక్క వాళ్ళ డబ్బు పైన రాబోయే రోజుల్లో ఎక్కువ దృష్టి అయితే ఉండబోతుంది. ఇది నేను చెప్పింది అబద్ధమా నిజమా అంటే మీరే రాబోయే రోజుల్లో చూడగలుగుతారు. అందుకే రాబోయే రోజుల్లో దొంగతనాలు ఎక్కువ జరుగుతాయి. అందుకే రాబోయే రోజుల్లో విశేషంగా స్కామ్స్ ఎక్కువ అవుతుంటాయి డబ్బుకు సంబంధించిన విషయాల లోపల. థర్డ్, అందుకే రాబోయే రోజుల్లో ఇప్పుడు ఏవైతే కొంచెం మాట్లాడకూడదు, విషయంగా ఆడవాళ్ళని ఉపయోగించి డబ్బు సంపాదించడం రాబోయే రోజుల్లో ప్రయత్నాలు ఎక్కువగా నడుస్తుంటాయి. అంటే ఇల్లీగల్, అన్ఎథికల్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి విశేషంగా రాబోయే రోజులు ఎక్కువగా నడుస్తుంటాయి. ఈ డ్రగ్స్ లాంటివి ఏవైతే ఉన్నాయో, మాదక పదార్థాలు, వాసన పెంచే అంటే కామంని పెంచే వస్తువులు ఏవైతే ఉన్నాయో దాని లోపల రాబోయే రోజుల్లో కొద్ది గ్రోత్ అయితే ఉండబోతుంది. ఇదంతా చూసిన తర్వాత ప్రపంచం లోపల ఇది పెరుగుద్దా అంటే హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. ఎందుకంటే లెవెన్త్ హౌస్లో నడుస్తుంది, కాలచక్రం లోపల పదకొండో హౌస్లో నడుస్తుంది. పదకొండో హౌస్ ఏంటంటే గ్రోత్ హౌస్ ఉన్నది. పదకొండు హౌస్ ఏదైతే ఉందో కోరిక, గ్రోత్, ఇంకా కావాలి, ఇంకా కావాలి, గ్రీడ్ ఏదైతే ఉంటుందో ఉన్నదానికన్నా ఇంకెక్కువ కావాలి కోరిక ఏదైతే ఉంటుందో అది లెవెన్త్ హౌస్. అందులో శుక్రుడు సెకండ్ హౌస్, అలాగే సెవెంత్ లార్డ్ కామ, కామం కూడా రాబోయే రోజులు పెరుగుతుంది, డౌట్ లేకుండా. దాంతో శుక్రుడు కూడా రాహు కూడా తోడుగా ఉన్నాడు కదా, ఇప్పుడు సిక్స్త్ లార్డ్ కూడా తోడుగా ఉన్నాడు. కొద్దిగా ఇబ్బంది కూడా అవుతుంటాయి. ఇప్పుడు ఒక చిన్న మాట చెప్తే అర్థం చేసుకోండి, ఇది ఎవరికి బాగుంటుంది ఎవరికి బాగోదని కాదు. ఇది ప్రతి ఒక్క మనిషిలో రాబోయే రోజుల్లో ఒక ఆలోచన ఇదైతే తప్పకుండా వచ్చుద్ది, థాట్ వచ్చుద్ది. నేను మాట్లాడుతున్నా థాట్ వచ్చుద్ది, బుద్ధి లోపల ఆ రకంగా ఆలోచనలు నడుస్తుంటాయి. కానీ మీ యాక్షన్లో వెళ్తాయా వెళ్ళాయా depend on your mind set and depend on your values. Okay, ఇప్పుడు మేషరాశి వారి నుంచి మీన రాశి వరకు ఏ ప్రకారం ఉండబోతుంది తెలుసుకోబోతున్నాం. దానికన్నా ముందు ఒక చిన్న మాట చెప్తా. ఈ శుక్రుడికి సంబంధించిన పరిహారాలు రాబోయే రోజుల్లో మీరు తప్పకుండా చేయండి. చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు ఆవుకు సేవ చేయండి, గోమాత సేవ చేయండి.
గోమాత సేవ చేసిన వారికి విశేషంగా శుక్ర అనుగ్రహం కలుగుతూ ఉంటుంటుంది. గోమాత సేవ చేసే వారికి విశేషంగా అనుగ్రహం కలుగుతూ ఉంటుంటుంది. ఇక్కడ చిన్న లాజిక్ చెప్తా. చాలా మందికి ఒకటి ఏంటంటే, అలా అయితే మరి పాలు అమ్మేవారు కూడా గోసేవ చేస్తుంటారు, వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం అది ఆవుని బిజినెస్లా యూజ్ చేస్తున్నారు, వాళ్ళు ఒక ప్రొడక్ట్లా యూజ్ చేస్తున్నారు, దాని నుంచి వాళ్ళు పాలు పీసుకి సేల్ చేస్తున్నారు. కానీ మీరు సేవ చేస్తున్నారు. సేవకి బిజినెస్కి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, అర్థం చేసుకోండి. సేవ బిజినెస్ not one, రెండు సెపరేట్ రెండు. సో మీకు చెప్పాల్సిన అవసరం అయినా చెప్పాను, ఎందుకంటే దీనికి సంబంధించిన డౌట్ చాలా మందికి ఉంది. అలా అయితే మార్నింగ్ will will కూడా చేస్తుంది, దానికి దీనికి ఏంటంటే అలా కాదు. ఏ దృష్టికోణంతో చేస్తున్నారు, ఏ ఉద్దేశంతో చేస్తున్నారో దాని మీద ఫలం డిపెండ్ అయి ఉంటుంది. ఏ ఉద్దేశం ఏ దృష్టికోణంతో చేస్తున్నారో దాని మీద ఫలం అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు రాశి ఫలాలు చూసుకుందాం. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి ఈ శుక్ర గోచరం ఏదైతుందో చాలా బాగుంటుంది. ఇన్కమ్ సోర్స్ పెరిగే అవకాశం ఉంది, శాలరీ పెరిగే అవకాశం ఉంది, చేసే పని లోపల ఇంకా సోర్సెస్ లోపల రాబోయే రోజుల్లో వృద్ధి అయితే కలుగుద్ది. ప్రాపర్టీకి సంబంధించిన ఏమైనా విషయాల లోపల డిసిషన్ కనుక తీసుకోవాల్సినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మేషరాశి వారు జీవితం లోపల తీసుకోగలుగుతారు. ఇక్కడ సింహరాశి వారి జీవితంలో చూసుకున్నట్లయితే థర్డ్ లార్డ్ అలాగే టెన్త్ లార్డ్ శుక్రుడు చూసుకున్నట్లయితే సెవెంత్ హౌస్లో ఉండబోతున్నాడు. పార్ట్నర్తో కలిసి రాబోయే రోజుల్లో ఏదైనా కొత్త బిజినెస్ మొదలుపెట్టే అవకాశాలు కనబడుతున్నాయి. డాక్యుమెంటరీ అలాగే మీడియాకి సంబంధించి పనులు మొదలు పెట్టాలనుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయగలుగుతారు. కొత్త బిజినెస్ కోసం అయితే ఈ సింహరాశి వారికి వెల్ చాలా బాగుంది. కానీ ఇక్కడ ఒక విషయం గమనించండి, మీరు మీ రాశిలో కేతున్నాడు. సో ఎమోషనల్లో వచ్చి ఏదైనా తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఉంటుంటాయి. అలాగే మీరు ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ శుక్రుడు అలాగే సిక్స్త్ అలాగే లెవెన్త్ లార్డ్ అయి థర్డ్ హౌస్లో గోచరం ఉండడం వల్ల ఇది చాలా బాగుంటుంది. బ్రదర్స్ అలాగే సిస్టర్ సిస్టర్తో పాటు సంబంధం సరిగా లేకపోయినా కానీ మీరు మీ ఆర్థిక వ్యవహారంలో కనుక చాలా క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. కొద్దిగా ప్రయత్నం గట్టిగా ఉన్నట్లయితే అటు పక్క నుంచి కొద్దిగా డబ్బు వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇంత పూర్వం మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో వచ్చే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి శుక్రుడి గోచరం బాగానే ఉంది. కానీ ఒక మాట చెప్తా, కామ త్రికోణం లోపల ఈ గోచరం నడుస్తుంది కాబట్టి కోరికల పట్ల నియంత్రణ చాలా అవసరం. లేకపోయినట్లయితే తర్వాత ఈ గ్రహాలు మారుతాయి. ఎందుకంటే ఇప్పుడున్నట్టు గ్రహాలు తర్వాత మీనరాశిలో కూడా వెళ్తుంటాయి. శుక్రుడు అలాగే బుధుడు వీళ్ళందరూ కలిసి అప్పుడు దీని ప్రభావం కూడా మారుతుంది. సో ఇప్పుడు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఇది ఒక ప్రకారంగా చెప్పాలంటే నార్మల్, నేను దాన్ని అంతా బెస్ట్ అని అయితే నేను చెప్పాను. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి దీన్ని నేను అంత బెస్ట్ అయితే నేను చెప్పను, ఇది అర్థం చేసుకోండి. కానీ ఒక మాట చెప్తా, ఈ వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి రాబోయే రోజుల్లో ఈ శుక్ర గోచరం లోపల విశేషంగా ప్రయత్నాలు అయితే చాలా చక్కగా కనబడుతున్నాయి. ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో బెస్ట్, చాలా బాగా కనపడుతున్నాయి. కానీ దాని రిజల్ట్ నాకు కనిపించట్లేదు. దాని రిజల్ట్ అయితే నాకు కనిపించట్లేదు. సో నేను ఇలా చెప్తున్నాను అనుకోకండి, ప్రయత్నాలు చేయండి, ప్రయత్నాలు ఆపకుండా చేయండి, కొనసాగుతుంటూ చేయండి. అల్టిమేట్ లాస్ట్ వరకు మీరు ప్రయత్నం చేస్తూ ఉండండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తే టెన్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ పని చేస్తే టెన్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. సో అలా మీరు ప్రయత్నాన్ని ఆపకండి, కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. ఈ శుక్రుడు నెక్స్ట్ మంత్ మార్చ్ థర్డ్ తర్వాత మీన రాశి లోపల వెళ్ళబోతున్నాడు. అప్పుడు శుక్రుడు మీకు చాలా అల్టిమేట్, చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే మీకు ఇవ్వగలుగుతాడు. అప్పుడు మీ భౌతిక జీవితం లోపల ఇప్పుడు ఏవైతే మీరు అనుకుంటున్న కోరికలు మీకు అప్పుడు నెక్స్ట్ మంత్ అయితే మీరు శుక్రుడు మీకు ఇవ్వగలుగుతాడు. కానీ ఇప్పుడు ఏదైతే నడుస్తుంది టైం లోపల only struggle is your feedback. Struggle చేస్తుండండి, మీకు నెక్స్ట్ మంత్ లోపల మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వగలుగుతుంది. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఇది మీకోసం బాగానే చెప్పగలుగుతా. ఇది మీకోసం బాగానే చెప్పగలుగుతా. మిథున రాశి వారు కనుక చూసుకున్నట్లయితే నైన్త్ హౌస్లో ఉండబోతుంది. బెస్ట్, చాలా బాగుంది. స్పిరిచువల్ పరంగా కావచ్చు, అలాగే భౌతిక జీవితంలో ఆర్థిక వ్యవహారాల పరంగా కావచ్చు, రావాల్సిన విషయాల లోపల డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫైనాన్స్ పరంగా బాగుంది. పబ్లిక్ లోపల గ్రోత్ అలాగే పబ్లిక్ లోపల ఫేమ్ నేమ్ కూడా చాలా చక్కగానే కనబడుతుంది. కొద్దిగా జాగ్రత్తగా పాలిటిక్స్ ఎవరైనా ఉన్నట్లయితే. ఇక్కడ తులారాశి వారు కనుక చూసుకున్నట్లయితే తులారాశి వారు కొద్ది జాగ్రత్తగా, కోరిక మంచిదే, కోరిక మంచిదే, కానీ ఈ కోరికతోటి రాబోయే రోజుల్లో శత్రువులు నిర్మితం అవుతారు. ఈ కోరికలలో రాబోయే రోజుల్లో శత్రువులు క్రియేట్ అవుతారు. సో జాగ్రత్తగా ఎక్కువ భోగం వైపు వెళ్ళకండి, ఎక్కువ త్యాగం వైపు వెళ్ళండి. ఇది మీకు చాలా హెల్ప్ అయితే అవుతుంది. కానీ పంచమ స్థానం లోపల శుక్రుడు, రాహు అలాగే బుధుడు కలిసి ఉండడం వల్ల మీడియాకి సంబంధించి కావచ్చు, ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, లేకపోతే భౌతిక జీవితం లోపల సంబంధించిన విషయాలు కావచ్చు, ఈ రంగాల్లో ఉన్న వరకు మీకు బాగుంటుంది. కానీ జాగ్రత్తగా, character is very important, discipline is very important. అక్కడ ఎక్కడ కొద్దిగా అటు ఇటు అయినా కూడా నేమ్ ఫేమ్ ఉన్నది రాత్రికి రాత్రి మొత్తం పోగలుగుతుంది. కుంభరాశి వారికి ఈ సమయకాలం చాలా బాగుంది. విశేషంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఈ శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే యోగకారకుడు అవుతాడు. చతుర్థాధిపతి అలాగే భాగ్యాధిపతి రాశుల గోచరం నడవడం వల్ల చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. కొద్దిగా మనసు మాట ఎక్కువ వినండి, పరాయి మాట ఎక్కువ వినకండి. మనసు మాట వినండి, వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీకు అనిపించవచ్చు మనసు మాట వినండి పరాయి మాట వినకండి, మరి మనసు మాట అంటే ఫెయిల్ అవుతారు కదా. కాదు, ఇప్పుడు మీ మనసు ఏదైతే కోరుకుంటుందో అది నిజమైన కోరిక. ఇప్పుడు మీ మనసు ఏదైతే కోరుకుంటుందో అది నిజమైన కోరిక. ఇప్పుడు మీ మనసు ఏం కోరుకుంటుందో అది మీకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మీ మనసు కోరుకుంటుందో అది పరిస్థితిని అనుసారంగా కోరుకుంటుంది. ఏదో అనవసరమైన కోరికలు కావు. ఈ పరిస్థితికి ఇప్పుడు ఇది అవసరము. దాని మాట వినండి, మీ మనసు మాట వినండి. మీ మనసు మాట విన్నట్లయితే రాబోయే రోజుల్లో ఈ టైం పీరియడ్ లోపల మీకు గ్రోత్ ఉంటుంది. కానీ ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి తర్వాత రిజల్ట్స్ మీరు ఇంకా పాజిటివ్ చూడగలుగుతారు. కానీ అంతవరకు కొద్దిగా చేస్తున్న ప్రయత్నాల లోపల కొద్దిగా తక్కువ రిజల్ట్స్ అయితే మీరు చూడగలుగుతారు. కానీ ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి తర్వాత గ్రోత్ అయితే ఉంది. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి శుక్రుడి గోచరం బాగుంది. క్యారెక్టర్ జాగ్రత్తగా చూసుకోండి. ఆడవాళ్ళ విషయాల లోపల మరీ జాగ్రత్తగా. మీ కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి వారు కూడా శుక్రుడి గోచరం చాలా బాగుంటుంది. శుక్రుడి గోచరం చాలా బాగుంటుంది. చతుర్థ స్థానంలో కనుక శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే విశేషంగా చతుర్థ స్థానం అంటే వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానం ఉండడం వల్ల భౌతిక జీవితం లోపల కొన్ని వస్తువులు అయితే ఉంటాయి. కానీ కుటుంబ పరంగా కొన్ని ఖర్చులు కూడా ఎక్కువ కనపడుతున్నాయి. కుటుంబం లోపల మాంగళిక కృత్యాలు కావచ్చు, కుటుంబం లోపల ఫంక్షన్స్ కావచ్చు, కుటుంబం లోపల మీరు చేయాల్సిన కర్తవ్యాలు రెస్పాన్సిబిలిటీ కావచ్చు, అవి రాబోయే రోజుల్లో ఫ్యామిలీ లోపల ఎక్కువగా కనపడుతున్నాయి. భూమి, భవనం అలాగే వాహనం విశేషంగా ఇది మీ బిజినెస్కి సంబంధించి ఉండే అవకాశాలు రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. అలాగే కర్కటక రాశి వారి కనుక చూసుకున్నైతే అష్టమ స్థానంలో గోచరం నడుస్తుంది. సో రాబోయే రోజుల్లో కొద్దిగా ఏంటంటే మనసు లోపల తెలియని ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే మీకు కలుగుతుంది. ఎందుకంటే లెవెన్త్ లార్డ్ శుక్రుడు అష్టమ స్థానంలో ఉండడం ఇది బెస్ట్. ఎందుకంటే ఆకస్మికంగా ధనప్రాప్తి అవుతుంది, రావాల్సిన డబ్బు ఉన్నట్లయితే మీకు రా వచ్చే అవకాశం ఉంది. విశేషంగా మీరు ఎవరితోనైనా కలిసి కనుక బిజినెస్ చేస్తున్నట్లయితే అటుపక్క నుంచి మీకు కొద్దిగా సహకారం కూడా మీకు దక్కబోతుంది. అలాగే ఆన్లైన్ లోపల ఏదైనా మీరు వర్క్ చేస్తున్నా కూడా మీకోసం బాగానే ఉంది. సామాజిక పరంగా ఏంటి, సామాజిక పరంగా కర్కటక రాశి వారు రాబోయే రోజుల్లో ఎలాంటి రకమైన బాధ్యతలు తీసుకోకండి. నేను చేస్తాను, నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడకు, నాకు అప్ప చెప్పండి, ఇలాంటి దానిలో మీరు వెళ్ళినట్లయితే ప్రాబ్లమ్స్ అవుతాయి.
అంటే ప్రాబ్లం అంటే ఒక అర్థం చేసుకోండి. ప్రాబ్లం అంటే ప్రతిసారి వర్క్ ఫెయిల్ అవ్వడం కాదు. ప్రాబ్లం అంటే వర్క్ అయిన తర్వాత దానికి సంబంధించిన రిజల్ట్స్ పాజిటివ్ రావాల్సిన కన్నా ఇంకా నెగటివ్ ఎక్కువ వస్తుంటాయి. అప్పుడు ఏంటంటే మనసు ఒకటే కోరుకుంటే ఊరికే ఈ పనిని ముట్టుకున్నా లేకపోతే ఇంకా బాగుండేది కదా అనిపిస్తుంటుంది మనసుది. అలాగే మీన రాశి వారికి కూడా చూసుకున్నైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే ట్వెల్త్ హౌస్లో శుక్రుడు కారకుడు అవుతాడు కాబట్టి బెస్ట్ కాంబినేషన్, బెస్ట్ గోచరం అయితే ఉంది. కానీ ఎవరి బిజినెస్ అయితే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఉంది చాలా బెస్ట్, బాగుంటుంది. ఎవరైతే విశేషంగా ఎవరైతే విశేషంగా దైవీ ఊర్జతోటి ఏంటి దైవీ ఊర్జతోటి పబ్లిక్కి హీలింగ్ ఎవరైనా చేస్తున్నట్లయితే వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది. కానీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కొద్దిగా చూసుకొని చేయండి. నేను దాన్ని అంత సక్రమంగా సమర్థించట్లేదు, అంత సక్రమంగా సమర్థించట్లేదు. ఎందుకంటే మీ అష్టమాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. సో జాగ్రత్తగానే ఉండాలి. అని మేము పెట్టుబడి పెట్టుబడి లోపల కూడా కొద్దిగా ప్రైవసీ మెయింటైన్ చేయండి. ఇది మీకు చాలా బెస్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే తృతీయాధిపతి కూడా ద్వాదశ స్థానంలో ఉండడం ఏ ప్రకారంగా చూసినా రాబోయే రోజుల్లో మీన రాశి వారు కొద్దిగా యాత్రలు ఎక్కువ కనపడుతున్నాయి, కొద్దిగా మనసు లోపల దౌర్బల్యం ఎక్కువ కనపడుతుంది, కొద్దిగా భౌతిక జీవితం ఒక ఒక మాట చెప్తా, బాగుంది బాగాలేదు ఎలా ఒక కండిషన్ తెలుసుకోండి. భౌతిక జీవితం లోపల సుఖం అయితే వస్తువులు ఉంటాయి, కానీ దాని నుంచి ఆనందం ఉండదు. దాని నుంచి మీకు ఆనందం ఉండదు, ఏదో ఒక లోటు మీకు తప్పకుండా ఉంటుంది. ఇక దాని తర్వాత మళ్ళీ ఇక్కడ కుజుడు వస్తాడు, అప్పుడు సూర్యుడు వస్తాడు, పంచగ్రహ కూటమి అది వేరే, దాని తర్వాత మాట్లాడుకుందాం. కానీ శుక్రుడి ప్రభావం రాహు వెంట ట్వెల్త్ హౌస్ ఉండడం వల్ల జాగ్రత్తగానే మీరు తప్పకుండా ఉండాలి. కానీ మీ అంతా మీరు కొద్దిగా ఏకాంతంగా ఉండి మీరు ఆనందంగా ఉండడానికి ప్రయత్నించినట్లయితే ఇది చాలా మీకు ఒక మంచి అనుభూతి అయితే ఇవ్వగలుగుతుంది. ప్రతి ఒక్కరు ఒక మాట చెప్తా అర్థం చేసుకోండి. శుక్ర బలం పెంచుకోవాలంటే ఒక చాలా ఈజీ మెథడ్ ఉంది, చాలా ఈజీ మెథడ్. ఆడవాళ్ళని గౌరవించండి, దృష్టిలో మార్పు చేసుకోండి. థర్డ్, కులదేవత ఆరాధన ఎక్కువ చేయండి. ఈ మూడు చేయండి, మీ శుక్రుడు ఆటోమేటిక్గా బలం పెరిగి తీరుద్ది. శ్రీమాత్రే నమః.